అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలులో జనసేన పార్టీ నాయకులు అదరగొట్టారు. hariharaveeramallu teaser ఈరోజు విడుదల సందర్భంగా ఒంగోలులోని మరి రవిప్రియ మాల్లో భారీగా అక్కడ డీజే ఏర్పాటు చేసుకొని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. జనసేన పార్టీ నాయకులు మరి రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ కు అక్కడ ఘన స్వాగతం పలకటం జరిగింది. మరి కుర్రోళ్ళందరూ జనసేన పార్టీ పాటలకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పాటలకు కూడా చిందులు వేస్తూ అక్కడ ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. రవిప్రియ మాల్లో hariharaveeramallu teaser చూడగానే ఒకసారిగా కుర్రోళ్ళు కేరింతలు కొట్టారని కూడా తెలియజేసుకోవచ్చు. అనంతరం జరిగినటువంటి మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత రవిశంకర్ మాట్లాడుతూ, మరి టీజరే ఈ రకంగా ఉంటే రేపు మరి ఆ సినిమా చూసినటువంటి వారందరూ కూడా మంచి ఫీల్ ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నటువంటి అభిమానం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి అభిమానం, అదేవిధంగా ఇక్కడ ఒంగోలులో ఈరోజు మరి hariharaveeramallu teaser ఆవిష్కరణ సందర్భంగా కుర్రోళ్ళు చేసినటువంటి మామూలు అలజడి కాదు, అక్కడ భారీగా వారందరూ కూడా కేరింతలు కొట్టారని కూడా మనం చెప్పుకోవచ్చు.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు.
ఇది నేను రాసే చరిత్ర. సింహాసనమా, మరణ శాసనమా?
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్. దాన్ని వెనక్కి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు.
ఇది నేను రాసే చరిత్ర. సింహాసనమా, మరణ శాసనమా?
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్. దాన్ని వెనక్కి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడి ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు.
ఇది నీ దేశ చరిత్ర. సింహాసనం నీ శాసనం.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూరు. తీసుకురావడానికి తిరుగులేని ఆయుధాలు.
గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు. వాడి ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు.
ఇది నీ దేశ చరిత్ర. సింహాసనం నీ శాసనం.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూరు. తీసుకురావడానికి తిరుగులేని ఆయుధాలు.
ఈ ట్రైలర్ కి అందరూ జన సైనికులు, వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈరోజు వచ్చి ఎంతో గొప్పగా రవిప్రియ మాల్లో స్టార్ట్ చేశాం. 11:15 స్టార్ట్ చేశాం. ఈ రోజు ఇది చూసిన తర్వాత ఇండియాలో ఇంకా ఏ సినిమాకి రాని కలెక్షన్ ఈ రోజు రాబోతుంది, బ్లాక్ బాస్టర్ గా అవుతుంది. ఎందుకంటే ఈ క్షణం చూసిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి వ్యూలో ఇంకెప్పుడు ఎవరు చూడలేము అనే ఫీలింగ్ లో వచ్చేసింది ప్రతి ఒక్కరికి. అందరూ ఒకటికి 3 సార్లు మేము ట్రైలర్స్ వేసాము. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు అందరూ, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి అభిమాని అందరూ మాకు ఈ రోజు వీరమల్లు మళ్ళీ వేయాలని చెప్పి అడుగుతున్నారు. అంటే ఈ రాబోయే రోజుల్లో మళ్ళీ ఓజీ రాబోతుంది. ఇలాంటి మంచిది కార్యక్రమం ఇది 24వ తారీఖున రేపు లాంచ్ చేయబోతున్నాము. సినిమా వస్తుంది. ఎంతో విలువగా, ఎంతో వినయంగా ప్రతి ఒక్కరి కార్యకర్తలు ఉండి ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళందరికీ నాకు నా తరపున, మా తరపున, మా జనసేన తరపున, ప్రతి ఒక్కరి తరపున అందరం అనుకొని ఈ రోజు రియాజ్ గారు నిన్న మేము రియాజ్ గారిని అందరం అనుకొని ఈ మంచి ప్రోగ్రామ్ చేసినందుకు అసలు నిజంగా చెప్పాలంటే రియాజ్ గారు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చాలా కష్టపడ్డారు. నేరుగా నా నెక్స్ట్ ప్రొడ్యూసర్ తో మాట్లాడి ఆయనతో మాట్లాడి ఈ రోజు రావడం అనేది ఇది చాలా కష్టపడి ఇక్కడ చేసుకొచ్చాము. ఎందుకంటే జన సైనికులు అందరూ కోరుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం చేశాం. మీ అందరూ ఆశీర్వాదంతో రేపు 24వ తారీఖున ఈ సినిమా జయప్రదంగా కావాలని అందరూ కోరుకుంటూ ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరికి, వీర మహిళకి, జన సైనికులకి ఇంకొకసారి నా ధన్యవాదాలండి.
ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారి క్రేజ్ ఎక్కడా తగ్గదు. ఆయన సినిమాలకు ఉండే క్రేజ్ ఎలా ఉండిద్దంటే ఈ రోజు కేవలం ట్రైలర్ కే ఇంత భారీ ఎత్తున చేశామంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే దాన్ని బ్లాక్ బాస్టర్ చేయడానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఈ రోజు ట్రైలర్ చూస్తుంటే అసలు ఒక రకంగా గూస్ బంప్స్ వచ్చినాయి. ఇలాంటి సినిమాలు పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. మనకి ఒక లవర్ బాయ్ గా, ఒక ఫైటర్ గానే తెలుసు. ఇది ఒక రాజుల చరిత్ర, మన హిందూ దేశ చరిత్రని తీయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సినిమాలో ఆయన చూస్తుంటే నిజంగా ఒక యోధుణ్ణి చూసిన ఫీలింగ్ వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయిద్దని, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాల్లో ఇంకా రాణించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన.
ఈరోజు ఒంగోలులోని రవిప్రియ మాల్లో ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయకులు రవిశంకర్ అన్న ఆధ్వర్యంలో అభిమానులు అందరం కలిసికట్టుగా ఇలాంటి బ్రహ్మాండమైన ట్రైలర్ విడుదల కార్యక్రమం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ట్రైలర్ చూసిన తర్వాత ఒకటే అనిపిస్తుంది, రానున్న రోజుల్లో తెలుగు సినీ పరిశ్రమల్లో మునుపెన్నని రికార్డులు, అత్యధిక కలెక్షన్ రాబోతున్నాయని. కళ్యాణ్ గారిని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. చాలా రోజుల తర్వాత ఆయన్ని వెండి తెర మీద చూస్తున్నాం. ఇదంతా ఆ సందర్భాన్ని పండగగా జరుపుకున్నాం. ముఖ్యంగా ఇంతమంది అభిమానులు రావటం చాలా రోజుల తర్వాత, ముఖ్యంగా ఎలక్షన్ తర్వాత అందరు కలుసుకోవడానికి ఒక ప్లేస్ లేకుండా పోయింది, ఒక సమయం లేకుండా పోయింది. ఈ రోజు కలిసి అందరం సరదాగా మాట్లాడుకోవడం జరిగింది. అలానే ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, తెలుగు సినీ పరిశ్రమల్లో కొత్త రికార్డులు సృష్టించబోతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై మెగా ఫ్యాన్.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన hariharaveeramallu చిత్రం ట్రైలర్ రిలీజ్ వేడుకలు ఈ రోజు మా ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారు, అలాగే మా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణ సినీ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో డీజే అండ్ బాణసంచా మొత్తం అభిమానుల కోలాహలంతో ఈ రోజు ట్రైలర్ విడుదల వేడుకలు జరగడం జరిగింది. ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్క అభిమానికి, జన సైనికులకి, వీర మహిళలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో మరెన్నో ఈ వేడుకలు ఈ బాల్లో జరుపుకోవాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.